హాయ్ అందరికీ, ఈరోజు వీడియో హ్యాజల్నట్స్ అండ్ ఓట్స్తో నేను మంచి డైట్ లడ్డు మీకు చూపిస్తాను. ఎక్కడ షుగర్ అనేది యూస్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఫస్ట్ హ్యాజల్నట్స్ 1/3 కప్ తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర హ్యాజల్నట్స్ లేకపోతే మీరు ఈ హ్యాజల్నట్ ప్లేస్లో బాదామ్స్ కూడా తీసుకోవచ్చు. ఈ హ్యాజల్ నట్స్ని 3 మినిట్స్ వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేయకుండా. అండ్ ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ అయిపోయినాయి కదా, ఇవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అండ్ సేమ్ అదే ప్యాన్లో 1/3 కప్ రోల్డ్ ఓట్స్ వేసుకొని ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర రోల్డ్ ఓట్స్ లేకపోతే ఇన్స్టెంట్ క్వాకర్ ఓట్స్ ఉంటుంది కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు ఈ లడ్డు కోసం. అండ్ ఈ ఓట్స్ని కూడా 3 మినిట్స్ వరకు డ్రై రోస్ట్ చేసుకొని సేమ్ ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అండ్ ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే మీరు మిక్సీ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఓన్లీ డైట్ చేసే వాళ్ళే కాదు, ఎవరైనా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చండి, చాలా హెల్దీ. అండ్ ఇవైతే మొత్తం చల్లారిపోయినాయి, ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. వీటిని మెత్తగా పౌడర్ చేసుకోండి. మీరు కావాలంటే కచ్చాపచ్చాగా కూడా చేసుకోవచ్చు. మీ పిల్లలు నట్స్ తినే వాళ్ళైతే బాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. లేదు మా పిల్లలు అసలు నట్సే తినరు అన్నప్పుడు మీరు ఇలాగ మెత్తటి పౌడర్గా చేసుకోండి. అండ్ అందులో 2 tea spoons unsweetened cocoa powder వేసుకోవాలి. ఇప్పుడైతే హనీ వేసుకోవాలి. హనీ వచ్చేసి 1 టీ స్పూనే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. మనకి బ్యాటర్ బాగా లూజ్ అయిపోయింది అనుకోండి, లడ్డు చేయడానికి రాదు, బాగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. ఇప్పుడైతే 5 డేట్స్ మటుకు లోపల సీడ్స్ తీసేసి ఇలా వేసుకోండి. నేనైతే కీమియా డేట్స్ తీసుకున్నాను. మీరు డేట్స్ వేసుకున్న హనీ వేసుకున్న ఎక్కువ క్వాంటిటీ అనేది వేసుకోవద్దు. నేను చూపించినట్టు లిమిట్ క్వాంటిటీ వేసుకోండి. కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ ఎక్కువగా వేసుకుంటే బాగా ఓవర్ స్టిక్కీ అయిపోతుంది ఈ బ్యాటర్ అనేది. మనకి లడ్డు చేసుకోవడానికి అసలు రాదు. లడ్డు బయట ఉంచితే 4-5 డేస్ నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే 10 డేస్ నిల్వ ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. సబ్స్క్రైబ్డ్ బటన్ పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని అలా టచ్ చేయండి. ఆల్, పర్సనలైజ్, నన్ అని 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి.